ఇవి మొత్తం మూడు ఏ మోడల్ రా? ఈ మూడు ఎర్టిగాలు అవి గురించి కూడా చెప్తాం. వాళ్ళ అత్తే నాలుగైదు ఎర్టిగాలు ఉన్నాయి. నాలుగు కాదు, ఆరు ఉన్నాయి. ఆరా ఏడా? ఆరు ఏడు ఉన్నాయి ఎర్టిగలు. BG BH front glass మారింది.
లేదు సార్, నేనే వేసిస్తా రిజిస్ట్రేషన్. దాని ఎన్ఓసి వచ్చింది.
ముంగట సిల్ టైర్ ఉంది సార్ లెఫ్ట్ది.
నేను వేసిస్తాను.
వెనకాల కూడా సిల్ టైరే ఉంది. Left side door original.
అది 50,000 తిరిగిందన్న.
49,000.
11,50,000 చెప్తున్నాను అన్న, మాట్లాడదాం. డీజిల్. నాకైతే 20, 22 దాకా వచ్చిందన్న. నా ఫస్ట్.
లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్ బండి.
అవునన్నా.
అన్నా. సార్.
ఆ జీప్ కంపాస్ అది ఢిల్లీలో ఉంది. అది చేయలేదు.
ZDi plus.
ఏ బండి గురించి sir?
Stepney tyre okay.
20 లక్షల చిల్లర ఉంది, 23 లక్షలు ఉంది.
ఇన్సూరెన్స్ ఉంది సార్, వచ్చింది.
కియా ఫోటోస్ పెట్టానా మీకు?
మీకు ఎంత కావాలి sir vehicle? 4,50,000.
Dickey door original.
అయితే దానికి అది అలాయ్ వీల్స్ ఇది కాదన్న, అది అలాయ్ వీల్స్ మనం వేయించింది, అది షోరూమ్లో వేయించినామంటే మీకు పంపిస్తాను చూడు ఫోటోలు.
అర్థం కాదు.
పంపిస్తాను ఒకటి. హాయ్ పెట్టవా?
ప్లాటినం కావాలా?
అవునన్న, అంటే మేము కాదు, ఓనర్ వేయించుకున్నాడు.
వచ్చారా?
ఇది కూడా సిల్ టైర్ ఉంది.
రండి.
అవునా?
సంతు బానట్లా.
అవునన్న.
సెంట్రల్ AC.
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నా?
Door original.
సరే అన్న.
ఈ డోర్ కూడా ఒరిజినల్.
అవి అమ్మడు పోయినా కదన్న, ఓన్లీ కియా మాత్రం ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంది ఢిల్లీది. మీకు నచ్చకపోతే ఢిల్లీ నుండి తీసుకొచ్చేది.
Push button start, normal AC వస్తుంది. Android music system, navigation chip లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 1,26,320. రీడింగ్ ఒరిజినల్ ఏనారా?
ఒరిజినల్ షోరూమ్ కాకుండా.
షోరూమ్ ట్రాక్ ఉందంట సార్. 1,26,000 తిరిగింది బండి. మారుతి ERTIGA ZDi+ Telangana local బండి, తెలంగాణలో పనిచేస్తుంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి.
రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి క్యారల్ ఉండే కస్టమర్ ఇప్పినట్టున్నాడు సార్. ఇగో మీకు క్యారల్ మార్కలు కనబడతాయి చూడండి. క్యారల్ వేసేటప్పుడు ఈడ ఒక లోపల రబ్బర్ పెట్టి ఫిట్ చేయాలి. ఐరన్కి ఐరన్ తగిలినప్పుడు రాపిడ్ జరిగి కలర్ పోతుంది, చిల్మచ్చి ఆడ ఏమో అయినట్టు కనబడుతుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay ఉంది. ABS brake okay. Timing chain change అయింది సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. ఇంజన్ ఓకే ఉంది, ఇంజన్ ఓపెన్ కాలే, ఎక్కడ ఆయిల్ పదన లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. ధర
అది అయిపోయినాక చెప్పాను ఉన్న బండ్లు.
సార్ సార్ చెప్పండి.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana.
నమస్తే అన్న.
ఈరోజు 26 మార్చి 2024 మంగళవారం. ఈరోజు వీడియోస్తున్నా. నిన్న రాత్రి మేము ఢిల్లీ నుంచి ఒక 4 వెహికల్స్ తీసుకొని వచ్చినాం. ఒకటి హోండా మోబిలియో, 2 బ్రీజాలు ZA ప్లస్లు, ఒకటి టొయోటా ఇథియోస్ జీడీ, అది మేము మా సొంతం బండి అమ్మకానికి ఉంది.
నువ్వు
ఈ మొత్తం 4 బండ్లు తెచ్చినాం. రాత్రి 10, 10:30కు రీచ్ అయినాం. కొంచెం టైర్డ్ అయి ఉండే, అందుకే లేట్గా వీడియోలు స్టార్ట్ చేసిన. మన దగ్గర ఈ ఎర్టిగాతో పాటు ఇంకా 5 ఎర్టిగాలు ఉన్నాయి. 2015 ZDI ఉంది, 2015 VDI 45,000 తిరిగింది ఉంది, 2017 ZDI plus grey colour 40,000 తిరిగింది ఉంది, 2017 VDI grey colour 60,000 తిరిగింది ఉంది, 2019 VDI ఉంది, 2019 ZDI plus ఉంది. ఈ బండి కాక ఇంకొక 5-6 ఎర్టిగాలు ఉన్నాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రారి. తెలంగాణ లోకల్ బండికి అయితే మేము బ్యాంకు వాళ్ళని తీసుకొస్తాం, మీరు మీరు మాట్లాడుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మాకు సంబంధం లేదు. ఎందుకంటే ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి ఒక కస్టమర్ తీసుకొచ్చి అమ్ము అని పెట్టిండు. నేను కస్టమర్ ఇక్కడికి వచ్చినప్పుడు అతన్ని అడుగుతా, సార్ ఇంత ఇప్పుడు మీరు ఈ బండికి 8.5 లక్షలు చెప్తున్నారు, కొంతమంది దగ్గర 4 లక్షల క్యాష్ ఉంటాయి, మిగతా లోన్ పోతారు సార్, మీరు ఆగుతారా అని అడిగితే ఆ ఓనర్ ఆగుతా భయ్యా, మీరు 4 లక్షలు నాకు ఇస్తే నేను సీసీ మీకు ఇస్తా, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరని నాకు చెప్తే ఆ విషయం నేను మీకు చెప్తా. మీరు మన దగ్గర ఏవైతే బ్యాంకులు మన దగ్గరికి వచ్చేటివి ఉంటాయో వాళ్ళకి సంబంధించిన ఒక బ్యాంక్ అయినా పిలిపిస్తా, మీకు మీ నెంబర్ తోటి మీరు మీరు మాట్లాడుకోర్రి. మీరు ఒకసారి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మేము ఎవరైతే మీకు బ్యాంక్ అయినా అప్పచెప్తామో ఆయన మీకు ఏదైనా మీ పేపర్లలో ఎలాంటి అయినా ప్రాబ్లం వచ్చి మీకు లోన్ రాకపోతే దయచేసి చెప్తున్నా, మాకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే మాకు మొన్న ఒక బండికి సురుకు తగిలింది, అందుకోసం క్లియర్గా చెప్తున్నాం. మీరు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఓనర్కు అమౌంట్ ముట్టి ఆయన సీసీ కొట్టిన తర్వాత నీకు లోన్ వస్తలేదంటే దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు భయ్యా. లోన్ రాకపోవడానికి చాలా డాక్యుమెంట్స్ రీజన్స్ అని, మన ప్రాపర్టీ రీజన్స్ అని, బ్యాంకు మన దగ్గర ట్రాన్సాక్షన్స్ అని, సిబిల్ సరిగా లేకపోవడం కానీ, ఇట్లాంటి షూరిటీల కాడికి వచ్చే వరకు కూడా ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే లోన్ అనేది ఉంటుంది, కానీ లోన్ అనేది మేము మాకు సంస్థకు సంబంధించింది కాదు. అది చాలా బ్యాంకు వాళ్ళు సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి లోన్ ఇస్తూ ఉంటారు. అట్లాంటి మనకు తెలిసిన ఇద్దరు ముగ్గురు బ్యాంకు వాళ్ళ నెంబర్లు మీకు ఇస్తాం, మీరు మీరే మాట్లాడుకోవాలి. మళ్ళీ లోన్ అత్తలే అన్న నువ్వు ఇచ్చినోనికి నేను ఫోన్ చేసినా అది పేపర్ తెమ్మన్నాడు, ఆ పేపర్ తెమ్మన్నాడు అని మమ్మల్ని అడగద్దు. ఏ పేపర్ లేనిది ఎవరు లోన్ ఇయ్యడు. ఇంటి పక్కోడు పైసలు ఇవ్వాలంటే కూడా కాగితం పెట్టుకొని ఇస్తాడు. అవి అట్లుంటుంది లెక్క. ఇక ఈ బండి విషయానికి వస్తే Maruti Ertiga ZDi plus 2016 5th month manufacturing, 6th month registration, 2031 6th month వరకు జీవితకాలం ఉంటుంది. 6th month అంటే జూన్ వరకు. 2015 16 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 1,26,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ బ్రేక్ అయింది. ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు పెయింట్ అయినాయి. అలాయ్ వీల్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది. ఆండ్రాయిడ్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ తీసేసుకున్నాడు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, ABS brake, alloy wheels ఉంటాయి. Power steering, 4 power windows, central AC వస్తుంది. 1,26,000 కిలోమీటర్ తిరిగింది. 1248 cc smart hybrid engine, diesel engine ఇది. లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. టీఎస్ రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర 8,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 మే మ్యానుఫ్యాక్చరింగ్, 2016 జూన్ రిజిస్ట్రేషన్. దీని జీవితకాలం 2031 జూన్ వరకు ఉంటుంది. కస్టమర్ ధర 8,50,000 చెప్తుండు. 1,26,000 కిలోమీటర్ తిరిగింది. వైట్ కలర్ డీజిల్ బండి, ZDi plus Maruti Ertiga ZDi plus 2016 June బండి. 2031 వరకు మనకు 15 సంవత్సరాల జీవితకాలం, తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. 8,50,000 బండి ధర, బార్గెనింగ్. బండికి రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని మాత్రం 30-40% ఉంది. Left side fender denting painting అయింది. ముంగటి బంపర్ వెనక బంపర్ కూడా రెండు రిప్లేస్ అయినా ఉండాలి, లేకపోతే పెయింట్ అయినా ఉండాలి. కానీ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. మేము ఏ బండి గురించి అయినా, ఇది మా సొంత తమ్ముని బండి అయినా, మేము బండి యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయినా చెప్తాం. మీరు వీడికి వచ్చిన తర్వాత చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుక్కోరు, లేకపోతే లేదు సార్. ఈ బండి డీలోకి అయితేనే మీ దగ్గర ఒక 10,000, కస్టమర్ దగ్గర ఒక 10,000 తీసుకుంటాం. ఇది మా బిజినెస్. ఈ ఓన్ మన ఓన్ ల్యాండ్. ఇక్కడ మేము ఏ బండికి కూడా పార్కింగ్ పెట్టిన బండికి డబ్బులు వసూలు చేయం. బళ్ళు దూరం దూరంకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. నలుగురు మనుషులు నైట్ కావాలి ఉంటారు. ఇక్కడ సీసీ కెమెరాల సెక్యూరిటీ కూడా ఉంది. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీ ఏమైనా వెహికల్స్ ఉంటే కూడా తీసుకురారి. మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసి అమ్మి మీ దగ్గర కమిషన్, వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటాం. బండి వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. కస్టమర్ ధర 8,50,000, బార్గెనింగ్ ఉంది. డీలోకి అయితేనే ఈడాకి వచ్చి మీ ఓనర్ పిలిపిస్తాం, మీరు మీరే మాట్లాడుకోర్రి. డీలోకి అయితేనే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. జగిత్యాల నుంచి కరీంనగర్ రూట్లో ధరూర్ గ్రామానికి ఆనుకున్న ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర లెఫ్ట్ సైడ్ తీసుకుంటే బైపాస్ రోడ్డు మనకు చెల్గల్ అటు తాట్పల్లి నిజామాబాద్ హైవేకి తలుగుద్ది. NH 16 పాత రోడ్ అది. ఆ రోడ్డుకు తలిగే కనెక్టింగ్ రోడ్ ఇది. అక్కడ మీరు ధరూరు ఎంట్రన్స్లో లెఫ్ట్ తీసుకుంటే కరెక్ట్ 700 మీటర్స్లో రైట్ సైడ్లో డౌన్లో చెట్లు అడ్డం ఉంటాయి, దగ్గరికి వచ్చే కనబడది. ఆ లొకేషన్ మన షెడ్ ఇక్కడ ఉంటుంది. మీకు ఒకవేళ లొకేషన్ కావాలంటే వాట్సాప్లో ఆయన మీ లొకేషన్ అని టైప్ చేయండి, సెండ్ చేస్తే నేను మీకు లొకేషన్ సెండ్ చేస్తాను. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.